Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మా ఆయన బజార్కి అయితే వెళ్ళారు, ఎంటకాయలు తెచ్చారు. వాటిని ఇప్పుడు మా అత్తమ్మ కర్రీ చేస్తుంది, చూసేద్దాం. ఫ్రెండ్స్, ఎంటకాయలు చూసారా? ఎంటకాయలు అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, అన్నీ బతుకుతున్నాయి. ఇవి కేజీ వచ్చి మూడు వందలు. మా ఆయన హాఫ్ కేజీ అయితే తెచ్చారు నూట యాభై రూపాయలు పెట్టి. ఫ్రెండ్స్, ఎంటకాయలను ఒకసారి కడిగి రెండు మూడు సార్లు నీళ్లు మార్చి మళ్ళా కడగాలి. ఫ్రెండ్స్, ఇది రెండోసారి అయితే కడగడం. ఫ్రెష్గా కడిగి ఇది వచ్చి జన.
ఇది ఒకటి.
ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేసుకోవాలి శుభ్రంగా.
పొడవాయి రెండు రెండు పొడవాయి ఖర్చులు పొల్ల.
ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మా బుడ్డోడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు.
ఫ్రెండ్స్, ఎంటకాయలు అయితే శుభ్రంగా చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం కూర చేసుకునే విధానం అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎంటకాయల కూరకి కావాల్సిన పదార్థాలంతా ప్రిపేర్ చేసేస్తున్నాము. ఇందులో కాంబినేషన్ బీరకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కారం, ఉప్పు, నూనె, ఆవాలు, చింతపండు పులుసు, వాటర్. ఇప్పుడు మనమైతే పొయ్యి వెలిగించేసుకుందాం. ఫ్రెండ్స్, పొయ్యి అయితే వెలిగించేసాము. పొయ్యి అయితే వెలిగించేసాము. ఇప్పుడు బాండీ అయితే పెట్టేసుకుందాం. కూరకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మెంతులు మొత్తం మూడింటిని కలిపేసుకుందాం. ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి అయితే నాలుగు, టమాటాలు మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు రెండు రెమ్మలు అవి కూడా వేసుకొని కలుపుకుందాం ఇప్పుడు. ఫ్రెండ్స్, టమాటాలు ఎర్రగడ్డలు అంతా వేగాయి. ఇప్పుడు కూరకు సరిపడా కారం వేసుకుందాం. కూరకు సరిపడా ఉప్పు, కల్లుప్పు. ఇప్పుడు కలిపేసుకుందాం మొత్తాన్ని. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకుందాం.
చింతపండు పులుసు తగ్గ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, కూర అయితే పొంగొచ్చింది. ఇప్పుడు ఎంటకాయలు అయితే వేసేసుకుందాం. బీరకాయలు కూడా అందులోకి వేసేసుకుందాం. ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మనం మూత వేసేసుకుందాం. ఫ్రెండ్స్, కూర అయితే వాసన అదిరిపోతుంది. చూసారా, బీరకాయ ఎంటకాయలు అసలు వేరే లెవెల్ ఉన్నట్టు ఉంది. ఫ్రెండ్స్, కూర ఉడికిందో లేదో చూద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోవచ్చింది. ఇంకో పది నిమిషాలు పొయ్యి మీద ఉంచి తీసేద్దాం.
పాడండి పాడండి. మూత వంకాయ కూరగా.
ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీరతో చివరగా వేసేసుకుందాం. పొయ్యి మీద నుంచి దించేసుకుందాం ఇప్పుడు.
ఫ్రెండ్స్, మా అత్తమ్మ చేసిన ఎంటకాయలు బీరకాయ కూర వేరే లెవెల్. స్మెల్ అసలు సూపర్గా ఉంది, లాగిచ్చేయాలనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు తినేసి చెప్తాను ఎలా ఉందనేసి. మీరు కూడా ట్రై చేయండి బీరకాయ ఎంటకాయలు. మీకు ఎప్పుడైనా ఎంటకాయలు దొరికితే ట్రై చేయండి. పిల్లలకి ఇదంటే చాలా ఇష్టం. వీటిని ఏటి ఎంటకాయలు అంటారు. తింటాము. ఉప్పు కారం చింతపండు పులుసు కరెక్ట్గా సరిపోయింది. టేస్ట్ అయితే వేరే లెవెల్. ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బీరకాయ ఎంటకాయల కాంబినేషన్. Bye friends.